శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత భాష్యము చతుర్దశో అధ్యాయ గుణత్రయ విభాగ యోగ. పదమూడవ అధ్యాయమున పరస్పరము కలిసియున్న ప్రకృతి పురుషుల యథార్థ స్వరూపము చెప్పబడినది. అట్లే భగవద్భక్తితో పాటు అమానిత్వాది గుణములను సేవించినందువలన భవబంధములు ఉండవు అని కూడా చెప్పబడినది. ఆ సందర్భమున ఉత్తమ అధమ జన్మల నెత్తుటకు గుణసంగమే ప్రధాన కారణమని గత అధ్యాయమున చెప్పినట్లు సంసార బంధమునకు పూర్వజన్మలో పొందిన సుఖదుఖాదులే కారణమని, అవి సత్వాది గుణముల వలన కలుగుచున్నవి అని కూడా చెప్పబడినవి. ఇక ఈ అధ్యాయమున గుణములు ఏ విధముగా బంధ కారణములగుచున్నవి, ఆ గుణములను ఏ విధముగా దూరము చేసుకొనవచ్చునో కూడా చెప్పుచున్నాడు. భగవాను వాచ పరం భూయః ప్రవక్ష్యామి జ్ఞానానాం జ్ఞానముత్తమం యజ్ఞాత్వా మునయః సర్వే పరాం సిద్ధిమితో గతాః. శ్రీకృష్ణ పరమాత్మ ఇంకనూ ఈ విధముగా చెప్పుచున్నాడు. అర్జున, ఇప్పుడు జ్ఞానములలో ఉత్తమ జ్ఞానమును నీకు చెప్పుచున్నాను. ఈ జ్ఞానమును పొందినందువలననే మునులందరూ పరమసిద్ధిని పొందగలిగిరి. ప్రకృతి పురుష సంబంధము గల సత్వాది గుణజ్ఞానమునే తిరిగి చెప్పుచున్నాడు. ఇది పూర్వోక్త జ్ఞానము కంటే భిన్నమైనది. ఇది ప్రకృతి పురుష జ్ఞానములన్నింటికంటే ఉత్తమమైనది. మునులందరూ ఈ జ్ఞానమును పొంది మననము చేయుచు సంసార బంధము నుండి ముక్తులై ఆత్మస్వరూపమును పొందుట అనే సిద్ధిని పొందిరి. పునరపి తజ్ఞానం ఫలేన విశిష్ విశినష్టి. తాను చెప్పబోవు జ్ఞానము యొక్క ఫలము చాలా గొప్పది అని తెలుపుచున్నాడు. ఇదం జ్ఞానముపాశ్రిత్య మమ సాధర్మ్యమాగతాః సర్గే అపి నోపజాయంతే ప్రళయేన వ్యధంతి చ. నేను చెప్పబోవు జ్ఞానమును ఆశ్రయించిన వారు నా సాధర్మ్యమును పొందెదరు. వారు సృష్టి కాలమున పునర్జన్మనెత్తరు, అట్లే ప్రళయకాలమున వ్యధను పొందరు. నేను చెప్పబోవుచున్న జ్ఞానమును ఆశ్రయించి మాత్సమ్యమును పొందిన సజ్జనులు సృష్టికాలమున జన్మనెత్తరు, అట్లే ప్రళయకాలమున వారు మరణింపరు.
ప్రాకృత గుణములు సంసార బంధ హేతువులగుచున్నవి అని చెప్పుచూ గత అధ్యాయములో యావత్సంజాయతే అని చెప్పినట్లు ప్రకృతి పురుష సంయోగము వలన కలుగు ప్రాణి సముదాయమంతయు స్వతంత్రము కాదని భగవధీనమైనదని చెప్పు పేర్కొనుచున్నారు. మమ యో నిర్మహద్ బ్రహ్మ తస్మిన్ గర్భం దధామ్యహం సంభవః సర్వభూతానాం తతో భవతి భారత. అర్జున, జగత్కారణమైన మహద్బ్రహ్మ నాకు బంధించినది, నాకు సంబంధించినది. కావున దాని యందు నేను గర్భమును స్థాపించుట వలన ఈ సమస్త ప్రాణులు పుట్టుచున్నవి. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.